Hello, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, సో మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా వీడియోలోని కుక్క పిల్లలు అయితే కనిపిస్తున్నాయి కదా. ఒక కుక్క వచ్చేసి మా మేడ మీద నిన్న, మొన్న కూడా లేదు, నిన్న ఈవినింగ్ 5 ఆ టైం చూసామన్నమాట. సో కుక్క పిల్లల్ని పెట్టేసి ఉంచింది. సో మేము అంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, కొద్దిగా భయం వేసింది. బట్ ఏంటంటే అలా పిల్లలు పెట్టినప్పుడు తల్లిని బిడ్డని వేడి చేయకూడదు కదా అని చెప్పేసి అని మేము ఏం అనలేదు. సో ఇంట్లో పిల్లలు అయితే ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటున్నాం. సో ఇవి మటుకు చాలా క్యూట్గా ఉన్నాయి, భలే ఉన్నాయి. టోటల్గా 8 ఉన్నాయన్నమాట. సో తల్లి అయితే బయటికి వెళ్ళింది. సో నేను బయటికి వెళ్ళేటప్పుడు వీడియో అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది మా పక్క మేడ మీదకి వెళ్ళిపోయింది. సో మా దగ్గర కన్ఫ్యూజ్ అయినట్టు ఉంది. సో తను అది వచ్చే లోపుకల్లా ఈ లోపు కొద్దిగా వీడియో తీద్దామని చెప్పేసి మేడ మీదకి వెళ్ళాను. సో ఇంకైతే గెంజి పెట్టమని చెప్పేసి అని అన్నారని చెప్పేసి అని అన్నం వచ్చిన గెంజి ఉంటే గెంజి పట్టుకుని వెళ్ళి మేడ మీద పెట్టాను. సో అది తాగుతుందో లేదో తెలియదు కానీ నాకైతే చాలా భయంగా ఉంది. ఎందుకనంటే పిల్లలకు కుక్క వేగ కరుస్తుంది అంటారు కదా. సో అంటే దాని పిల్లల్ని ఏమైనా చేస్తామో అనే భయంతో అది ఎక్కువగా మీదకి వచ్చేస్తుందంట. సో అందుకనే కొద్దిగా భయం అయితే ఉంది. సో ఏదైతే పాపం చాలా ఆకలితో ఉంది. సో నేను అబ్జర్వ్ చేసిన అది కిందకి వెళ్ళింది కానీ పాపం దానికి ఫుడ్ దొరకలేదు, తిరిగి తిరిగి మళ్ళీ పైకి వచ్చేసింది. సో ఇంకా గంజి అయితే పెట్టేసి ఇంకా దానికోసం అని చెప్పేసి అని కొద్దిగా అన్నం కూడా వండేసాను. సో వండేసి సో ఇంట్లోనే కొద్దిగా గ్రేవీ ఉంది, నాన్ వెజ్ గ్రేవీ అండ్ చారు రెండు మిక్స్ చేసేసి ఇంకా కుక్కకైతే పెట్టేసాను అనమాట. ఎంత ఆకలితో ఉందో లిటరల్లీ నాకు చాలా బాగా అనిపించింది అది తింటూ ఉంటే. పాపం నిన్నటి నుంచి అలా మేడ మీద ఉండిపోయింది. నిన్నటి నుంచి మేము అబ్జర్వ్ చేసాం, ఆ మేడ మీద ఉంది, అసలు కింద దిగలేదు. ఈ రోజే వెళ్ళినట్టు ఉంది. పాపం చాలా అంటే చాలా ఆకలితో ఉంది. సో మాకు నిన్నంతా కొద్దిగా భయం వేసింది దగ్గరికి వెళ్తే ఏమవుతుంది అని చెప్పేసి అని. అండ్ ఈవినింగ్ చూసాం, ఈవినింగ్ ఆ టైంకి ఇంకా చీకటిగా, ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా వింటర్ కాబట్టి కొద్దిగా బేగా చీకటి అయిపోతుంది కదా. సో ఇంక మాకు ఇంకా దగ్గరికి వెళ్ళడానికి కొద్దిగా భయం అనిపించేసి ఇంక నేను ఏం పెట్టలేదు. సో నెక్స్ట్ డే మాట. సో ఇలా అది బయటికి వెళ్ళి ఏదో తినొచ్చింది మొత్తానికి. సో ఇంకా అయినప్పటికీ చాలా ఆకలితో ఉంది. ఇంకా అన్నం అయితే కొద్దిగా దానికోసమని సెపరేట్గా మళ్ళీ కుక్ చేసేసి ఇలా పెట్టేసాను. చక్కగా తింటుంది. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ టైంలో తల్లిని బిడ్డని ఇలా సెపరేట్ చేయకూడదు అన్నమాట. సో అలాంటివి మీరు ఎప్పుడైనా ఫేస్ చేస్తే మటుకు దయచేసి వాటికి ఎటువంటి హాని కలిగించకండి. Thanks for watching. Video మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కుక్క పిల్లల లవర్స్ ఎవరైనా ఉంటే. Okay, bye.